ధరణిలో ఎలాంటి సమస్యలు లేకుండా తహసీల్దార్లు చూడాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి కోరారు. ధరణి మాడ్యూల్స్ అన్నింటిపై తహసీల్దార్లు పూర్తి అవగాహనతో ఉండాలని సూచించారు. గురువారం ఆమె నల్లగొండ జిల్లా చండూరు తహసీల్దార్ కార్యాలయాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. ధరణి ఫైళ్లను, ధరణి పోర్టల్ను పరిశీలించి పెండింగ్లో ఉన్న దరఖాస్తులు, ఇప్పటి వరకు ధరణి ద్వారా పరిష్కరించిన సమస్యలు తదితర వివరాలను పరిశీలించారు. ధరణి ద్వారా వచ్చే దరఖాస్తులన్నింటినీ పెండింగ్లో ఉంచకుండా పరిశీలించి పరిష్కరించాలని చెప్పారు. ముఖ్యంగా ధరణి మాడ్యూల్స్ అన్నింటిపై తహసీల్దార్లు పూర్తి అవగాహనతో సమస్యలను పరిష్కరించాలని, క్షేత్రస్థాయిలో తప్పనిసరిగా తనిఖీ చేసే వాటిని క్షేత్రస్థాయి సందర్శన తరువాతే పరిష్కారం చేయాలని, భూ సమస్యల పరిష్కారంలో రైతులకు ఎలాంటి ఇబ్బంది ఉండకుండా చర్యలు తీసుకోవాలని చెప్పారు. ముఖ్యమైన సమస్యలపై ఆర్డీఓ సైతం పరిశీలించి తగు చర్యలు తీసుకోవాలని చండూర్ ఆర్డీఓ శ్రీదేవిని ఆదేశించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ భూ సమస్యలపై తహసీల్దార్ కార్యాలయానికి వచ్చిన రైతులతో మాట్లాడారు.